హలో, హాయ్, నమస్తే, welcome back to my channel. ఈరోజు నేను చూపించబోయే రెసిపీ వచ్చేసి సొరకాయ పచ్చడి అండి. సొరకాయ పచ్చడిని ఇలా చేస్తే అన్నంలోకైనా బ్రేక్ఫాస్ట్లోకైనా చాలా టేస్టీగా ఉంటుంది. థైరాయిడ్ ఉన్న వాళ్ళకి సొరకాయ చాలా మంచిదండి. సొరకాయ అంటే ఇష్టం లేని వాళ్ళు ఈ విధంగా పచ్చడి చేసుకుని చూడండి, చాలా రుచిగా ఉంటుంది, అస్సలు వదిలిపెట్టరు. మీరు ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోని పూర్తిగా చూసి video మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. తయారీ విధానం ఎలాగో ఇప్పుడు చూసేద్దాం. ముందుగా స్టవ్ మీద ఒక కడాయిని పెట్టుకొని 10 to 15 tablespoons ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా చీలుకల కింద కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిరపకాయలని యాడ్ చేసుకోవాలి. నేను 25 పచ్చిమిరపకాయలని యాడ్ చేశాను. మీరు ఎక్కువ కారం తినేటట్లయితే ఇంకా ఎక్కువ యాడ్ చేసుకోవచ్చు. 4 నుండి 5 నిమిషాల పాటు పచ్చిమిరపకాయలని బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా వేగిపోయిన తరువాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని వాటిని పూర్తిగా చల్లారనివ్వాలి. చల్లారిన తరువాత మిక్సీ జార్లోకి యాడ్ చేసుకోవాలి. అదే ఆయిల్లో 2 టేబుల్ స్పూన్స్ ధనియాలను యాడ్ చేయాలి. హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్రను యాడ్ చేయాలి. 2 నిమిషాల పాటు బాగా వేపుకోవాలి. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేపాలి. తరువాత చిన్న చిన్నగా కట్ చేసి పెట్టుకున్న సొరకాయ ముక్కల్ని యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా చిన్న చిన్నగా కట్ చేసుకుంటే ఫాస్ట్గా మగ్గిపోతాయండి. కింద నుండి పైకి బాగా కలపాలి. ధనియాలు జీలకర్ర ఫ్రై చేసుకున్నాం కదా, అవి కింద ఉండిపోతే మాడిపోతాయండి. అందుకని కింద నుండి పైకి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు కడాయి పైన మూతని వేసుకొని మగ్గించుకోవాలి. సొరకాయ ఈ విధంగా కొంచెం మగ్గిన తరువాత కొద్దిగా చింతపండుని యాడ్ చేసుకోవాలి. చింతపండు వేసిన తరువాత ఒకసారి అంతా బాగా కలుపుకోవాలి. వాటర్ నేనేమీ యాడ్ చేయలేదండి, వాటంతట అవే వస్తాయి. ఇప్పుడు మళ్ళీ కడాయి పైన మూతని వేసుకొని వాటర్ పూర్తిగా ఎగిరిపోయేంత వరకు మగ్గించుకోవాలి. ఈ విధంగా వాటర్ ఏమీ లేకుండా ఎగిరిపోయేంత వరకు మగ్గించాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని పూర్తిగా చల్లారనివ్వాలి. చల్లారిపోయిన తరువాత మిక్సీ జార్లోకి యాడ్ చేసుకోవాలి.
Half tablespoon salt add చేసుకోవాలి. ఈ విధంగా బ్లెండ్ చేసుకోవాలి. మీరు కావాలి అంటే కోర్స్గా కూడా బ్లెండ్ చేసుకోవచ్చండి. మీకు ఏ స్టైల్లో కావాలంటే అలా బ్లెండ్ చేసుకోవచ్చు. ఒక ప్యాన్ పెట్టుకొని 3 to 4 tablespoons ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తరువాత పావు టేబుల్ స్పూన్ సాయమినపప్పును యాడ్ చేసుకోవాలి. కొద్దిగా ఆవాలను యాడ్ చేసుకోవాలి. వాటిని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. కొద్దిగా కరివేపాకును యాడ్ చేసుకోవాలి. ఒక నిమిషం పాటు కరివేపాకుని బాగా ఫ్రై చేసుకోవాలి. 3 ఎండుమిరపకాయలని చిన్నగా కట్ చేసుకుని యాడ్ చేసుకోవాలి. వాటిని కూడా ఇంకొక నిమిషం పాటు ఫ్రై చేయాలి. తాలింపు రెడీ అయిపోయిందండి. ఇప్పుడు మనం బ్లెండ్ చేసి పెట్టుకున్న పచ్చడిని ఒక బౌల్లోకి తీసుకోవాలి. తరువాత తాలింపుని పైన వేసుకోవాలి. అంతే అండి, ఎంతో సింపుల్గా సొరకాయ పచ్చడి రెడీ అయిపోయింది. వేడి వేడి అన్నంలో ఈ పచ్చడి వేసుకొని నెయ్యి వేసుకుని తినండి, చాలా రుచిగా ఉంటుంది. మొత్తం అన్నం అంతా దీంతోనే తినేస్తారు, అంత రుచిగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేసి చూడండి. Thank you for watching my video.